సార్లు మనం పెళ్ళికి వెళ్ళినప్పుడు, రే ఆ చోటు మాకు ఉంచరా, ఆ మూల నేను కూర్చుంటాను, రే ఆ సినిమాకి వెళ్ళినప్పుడు ఆ సీటు నాకు ఉంచరా, అక్కడ నేను కూర్చుంటాను అంటూ ఈ లోకంలో కొన్ని కొన్నిసార్లు చోట్లు మనం ఆక్రమించుకుంటాం, సంపాదించుకుని ఉంటాం. అది కావాలి అని దాని మీద తృష్ణ ఉంటుంది. మరి ఏ రోజైనా పరలోకాన్ని గురించిన ఆలోచన, పరలోకంలో నేను కూర్చోవాలి, పరలోకంలో నా ప్రభు దగ్గర ఉండాలి అనే ఆలోచన నీకు ఎందుకు రావట్లేదు? మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతిదిన క్రైస్తవ వర్తమానాల శీర్షికను ఇలా మీకు అందించుటకు నాకు కృప చూపించిన నా సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక వందనాలు. శ్రోతలు, మిత్రులు, ఆప్తులైన నా సబ్స్క్రైబర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ బాగున్నారు కదా? ఇప్పటి దేవుని వాక్యాన్ని ప్రభు పాదాల దగ్గర నేర్చుకుందాం. ఇలాగా ఆడియోలో చేయడానికి మరి నా కన్ను కొంచెం బాగోలేదు, సగ్గడ్డేసింది. అందుకని వీడియో రూపం చేయకుండా ఆడియో రూపంలో చేయాలని ఇష్టపడుతున్నాను. మత్తయి సువార్త ఇప్పుడు వాక్య భాగము మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదువుకుందాం. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడును నీ కుడివైపును ఒకడును నీ ఎడం వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడగగా, చదవబడిన ఇంకా చదువుదాం. అవి అడగగా వారు త్రాగగలమనిరి. ఆయన, మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు కానీ నా కుడివైపున నా ఎడం వైపున కూర్చుండనిచ్చుట నా వశములో లేదని నా తండ్రి చేత ఎవరిని సిద్ధపరచబడునో వారికి అది దొరికినని చెప్పెను. చదవబడిన వాక్యాన్ని మనం ఒక పర్యాయము ఆగి ఆలోచించగలిగితే, జెబెదయి కుమారుల తల్లి ప్రభువైన యేసుక్రీస్తు వద్దకు వచ్చి చేసిన మనవి ఒక పర్యాయం మనం ఆగి ఆలోచించవచ్చు. ఆమె మనవి ఏంటయ్యా అంటే, నీ కుడివైపున అనగా యేసు కుడివైపున ఒకరిని ఎడమవైపున ఒకరిని కూర్చుండనిచ్చుటకు చోటు అడిగినట్లుగా మనం చూస్తున్నాం. అందుకు యేసు, అది నా వశములో లేదు. ఎవరు కుడివైపున కూర్చోవాలో ఎవరు ఎడం వైపున కూర్చోవాలో కుడివైపున కూర్చోవాలో నా చేతిలో లేదమ్మా అంటున్నాడు. నిజమే ప్రియులారా, ఇక్కడ మనం ఒక విషయం ఆగి ఆలోచించవచ్చు.
ఈ వాక్యం నేను క్రైస్తవేతరులను మనసులో పెట్టుకునే మాట్లాడుతున్నాను. ఎందుకంటే హైందవులు ఎక్కడైనా కూర్చోవచ్చు. కీర్తన ఒకటి ఒకటి, దుష్టుల ఆలోచన చొప్పున, పాపుల మార్గమున, అపహాసకులు కూర్చుండు చోటన వీరు కూర్చోవచ్చు, నించోవచ్చు, నిలబడవచ్చు, మాట్లాడవచ్చు. వాళ్ళకి షరతులు లేవు. కానీ అదే కీర్తన ఒకటి ఒకటి క్రైస్తవేతరులకు వచ్చినప్పుడు దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదని, పాపుల మార్గమున నిలవకూడదని, అపహాసకులు కూర్చుండు చోట కూర్చోకూడదని బైబిల్ చెప్తుంది. మనం ఎక్కడ కూర్చోవాలో ఎక్కడ కూర్చోకూడదో మనం తెలిసి ఉండాలి. లూకా సువార్త మొదటి అధ్యాయం డెబ్బై తొమ్మిదో వచనంలో నుంచి నాలుగు ఐదు వచనాలు కిందకు మనం చదివితే మరణ ఛాయలో కూర్చోకూడదు, మనం చీకటి చీకటిలో కూర్చోకూడదు. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం యాభై ఆరు యాభై ఏడు వచనాల్లో చలిమంట దగ్గర చల్లారిపోయిన స్థితి వాళ్ళ దగ్గర మనం కూర్చోకూడదు. అలాగే లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో గర్వపు స్థితి అయిన అగ్రపీఠం మీద మనం కూర్చోకూడదు. మనం కూర్చునే స్థానాలు ఏదైనా ఉంది అంటే లూకా సువార్త పది నలభై రెండులో యేసు పాదాలు చెంత, యేసు పాదాలు చెంత, ఆయన సన్నిధిలో, ఆయన సహవాసములో. దైవజనులు ముంగమూరు దేవదాసయ్య గారు చెప్పారు, ఆయన సన్నిధానమందు కూర్చుని ఆయన మీతో చెప్పినది వినాలి, సన్నిధి చెయ్యాలి. సన్నిధి చేస్తే దేవుడు మనతో మాట్లాడతాడు. సన్నిధి చేస్తే దైవ ప్రత్యక్షత మనం కనపరుచుకుంటాం. అయితే మనం చదువుకున్న మూలవాక్యం మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవయో వచనం కానీ చదువుకుంటే క్రైస్తవులకి సైతము కూడా ఎక్కడ కూర్చోవాలో ఎక్కడ కూర్చోకూడదో అది మా ఇష్టం కదండి అనుకున్న వారందరినీ దృష్టిలో పెట్టుకుని ప్రభు మాట్లాడాడు. ఈ ఎడం వైపున ఒకరు, కుడివైపున ఒకరు, అది యేసు యొక్క ఎడం వైపు కుడివైపున ఒకరు, ఎవరు కూర్చోవాలో అన్నది మన చేతుల్లో లేదు. ఎస్, మన చేతుల్లో లేని ఒక స్థలం ఉంది. ఆ స్థలము తన్ను తాను తగ్గించుకున్న వాడికే దక్కుతుంది. ఎందుకంటే ఇదే అధ్యాయము మనం చదువుకుంటూ వెళ్తే స్వయంగా సృష్టికర్త అయిన దేవుడు చెప్పిన మాట మనం చూస్తాం. ఏమని అంటే ఇదే ఇరవయో అధ్యాయము ఇరవై ఆరో వచనం, మీలో అలా ఉండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. అలాగే మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు ఈరోజు మనతో ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నారు. నీవు కూర్చోవాలి అని ఆశపడుతున్నావు. నిజమే, మనం అందరం కూడా కూర్చోవాలని ఆశపడుతున్నాం. ఎక్కడ? యేసు యొక్క సింహాసనం మీద ఆయన కుడిపార్శ్వమున. బైబిల్ చెప్తుంది ప్రియులారా, యోహాను సువార్త పన్నెండు ఒకటిలో లాజరు ఆయన ప్రక్కన కూర్చున్నాడు. ప్రకటన మూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనములో ఆయనతో కలిసి భోంచేయడానికి మనమును రేపొద్దున కూర్చోబోతున్నాం. కానీ ఎవరు పడితే వారు కూర్చోరు, ఎవరు పడితే వారు కూర్చోరు. ఎవరైతే యేసు కుడివైపున కానీ ఎడం వైపున కానీ కూర్చోవాలి అనుకుంటారో అది ఈ భూమి మీద ఉండగానే, భూమి మీద ఉండగానే నీ ప్రవర్తన తీరు ఏదైతే ఉంటుందో, దైవ చిత్తము ఎప్పుడైతే నువ్వు అనుసరిస్తావో, దైవ కార్యక్రమాల్లో ఎప్పుడైతే పాల్గొంటావో, ప్రార్థనా జీవితం కలిగి ఉంటావో, ఒక్క మాటలో చెప్పాలంటే తండ్రికి ఇష్టంగా ఎప్పుడు బ్రతుకుతావో, ప్రభువు మీద ఆనుకొని ఎలా జీవిస్తావో, ప్రతి విషయంలో దేవునిని స్మరిస్తూ దేవుని యొక్క మీదే ఆధారపడతావో అట్టి వారికే తప్ప. అందుకని దైవజనులు ఓ చక్కటి పాట రాశారు. పెండ్లి కుమార్తెలు మేమమ్మా అని సవాలు చేస్తారు, ఆ సన్నిధి కాస్త చెయ్యకపోతే చతికిల పడతారు. సన్నిధి చేసిన దావీదు యుద్ధంలో గెలిచాడు, సన్నిధి చెయ్యలేదు గనక, కనుక ప్రార్థించలేదు గనక గొల్యాతు ఓడిపోయాడు. నిజమే. ఈరోజు ప్రియులారా, మన చేతిలో లేని దాని గురించి ప్రభు ఈరోజు మాట్లాడుతున్నారు. నా కుడివైపున ఒకడిని ఎడం వైపున ఒకడిని కూర్చోపెట్టమని తన సహ తన యొక్క తల్లి సహోదరి అయిన జెబెదయి కుమార్తె తల్లి స్వయంగా యేసుక్రీస్తు వారి పెద్దమ్మ గారు వచ్చి అడిగినా అది నా చేతిలో లేదమ్మా అన్నాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భూమి మీద నిన్ను ఆపే స్థలాలు లేకపోవచ్చు, ఈ భూమి మీద నిన్ను త్రోసే స్థలాలు లేకపోవచ్చు, కానీ నేను నేను గొప్ప క్రైస్తవునని చెప్పుకుంటున్న నీవు ఆయన కుడి పక్కన కానీ ఎడం వైపున కూర్చునే అవకాశం నీకుందా?
ఒకసారి లూకా సువార్త పద్నాలుగో అధ్యాయాన్ని మనం చదువుకుంటే పదో వచనం కాడి నుంచి, అక్కడ ఒక స్నేహితుడు ఒక విందుని ఏర్పాటు చేశాడు. ఆ విందుకి తన స్నేహితుడిని పిలిచాడు. అయితే ఏడో వచనం కాని చదువుతున్నాను. పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠమును ఏర్పరచుకున్నట్టు చూచి ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. నిన్నెవరైనాను పెండ్లి విందుకు పిలిచినప్పుడు అగ్రపీఠం మీద కూర్చోవద్దు. ఒకవేళ నీకంటే ఘనుడు అతడి చేత పిలువబడిన బడగా నిన్నును అతడు పిలిచిన వాడు వచ్చి ఇతనికి చోటివ్వుడని నీతో చెప్పుచు, అప్పుడు నీవు సిగ్గుపడి కడపటి చోటుకి కూర్చుని సాగెదవు. అయితే నువ్వు పిలువబడినప్పుడు నిన్ను పిలిచిన వాడు వచ్చి, స్నేహితుడా, పై చోటుకి పొమ్మని నీతో చెప్పలాగున నువ్వు పోయి కడపటి చోటను కూర్చుండుము. అప్పుడు నీతో కూడా కూర్చుండు వారందరూ ఎదుట నీకు ఘనత కలుగును. తన్ను తాను తగ్గించుకున్న ప్రతివాడును తగ్గించబడును. సారీ తన్ను తాను హెచ్చించుకున్న ప్రతివాడును తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పెను. ఇది కేవలం ఉపమానంలాగే అనిపిస్తుంది. నిజమే కదా. ఇది స్నేహితుడి పెళ్ళికి వెళ్ళాం, మనకంటే గనులు ఉన్నారు. మనం వెళ్ళి విఐపి సీట్లో కూర్చున్నాం అనుకో, అరే నీకు కూడా చెప్పాలా, వెనక్కి కూర్చో అంటాడు. నువ్వు కూర్చున్న స్థలాన్ని మారిపోయింది. అదే నువ్వు లాస్ట్లో కూర్చున్నావు అనుకో, అదేంటి ఎక్కడ కూర్చున్నావు, నీకు కూడా చెప్పాలా, నువ్వు నాకు ఎంత ముఖ్యమో నీకు తెలుసుగా అంటాడు. అగ్రపీఠం మీద అంటే ముందు విఐపి సీట్లో తీసుకొచ్చి కూర్చోబెడతాడు. కాబట్టి కేవలం ఈ లోకంలో ఉన్న పెళ్లి విందుకి పిలువబడుతున్నప్పుడే ఎక్కడ కూర్చోవాలా అన్న దాని మీద నువ్వు క్లారిటీ లేకపోతే, యేసుక్రీస్తు యందు విశ్వాసముంచి ఆయనను నమ్ముకున్న క్రైస్తవేతరులు అసలు ప్రభు దగ్గర స్థానం ఉందా లేదా అని కూడా మన భక్తి జీవితంలో మనం కనపరుచుకోకపోతే, ఈ భూలోకములో ఉండగానే నువ్వు ప్రభు దగ్గర స్థానం సంపాదించుకోవాలంటే నీ మాట మారాలి, నీ నడక మారాలి, నీ చూపు మారాలి, నీ ప్రవర్తన మారాలి, అసలు నువ్వే మారాలనే విషయం ఎందుకు గుర్తించలేకపోతున్నావు? కాబట్టి నీ చోటేదో నువ్వే నిర్ణయించుకోవాలనుకుంటున్నావు. నిర్ణయం నీ చేతి ఎప్పుడో దాటిపోయిందని, నీ చోటు నీ చేతిలో లేదని గుర్తుపెట్టుకుని మన భక్తి జీవితాన్ని కొనసాగించాలి. నేను ప్రభు దగ్గర కూర్చోవాలి అంటే నేను ఇదిగో ఈ యొక్క సహవాసంలో నడవాలి, నా భక్తి జీవితాన్ని నేను కనపరుచుకోవాలి, నా ఆత్మీయ జీవితాన్ని నేను కట్టుకోవాలి, నా ప్రతి అడుగులో ఏ పాపము లేనట్లుగా జీవించాలి, నా మాట, నా చూపు, నా ప్రవర్తన నా స్వాధీనంలో ఉండాలని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? కూర్చున్న చోటే నీకు నువ్వుగా నిర్ణయించుకోలేకపోతే ఇక నీ పరిస్థితి ఏంటి? అసలు నిన్నేమనాలి? నీ అనుభవం ఏమైపోవాలి? కానీ ఒక చక్కటి మాట మేము చూపించి పరిశుద్ధాత్మ దేవుడు నాకు అందించిన నా మదిలో పెట్టిన మాటని నేను ముగిస్తాను. చదువుకున్నాం ప్రియులారా, దేవుని యొక్క మాట మనం జ్ఞాపకం చేసుకున్న వారమైతే మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదిహేడో అధ్యాయము, మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదిహేడో అధ్యాయము ఎనిమిదో వచనం. ఇక్కడ స్వయంగా దావీదుని గురించి ప్రభువు మాట్లాడుతున్నారు. ఏమని అనంటే, నువ్వు వెళ్ళిన చోటునెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలవక నిర్మూలము చేసితిని, లోకములోని గనులకు కలిగి ఉన్న పేరును వంటి పేరు నీకు కలగ చేర్చును. ఇది కూడా భూమి మీదే, భూమి మీదే నేను నీకు ప్రతి చోటు తోడుగా ఉంటా. మరి పరలోకంలో సంపాదించుకోవాలంటే అది నీ చేతిలోనే ఉంది. ఆ చోటునివ్వడానికి యేసు క్రీస్తు వారు భూలోకానికి వచ్చారు. ఆ చోటునివ్వడానికి నీ కొరకు కల్వరి శిలువలో మరణించారు. ఆ చోటునివ్వడానికే నీ కొరకు ప్రాణం పెట్టి మరణించి పునరుద్ధానుడు తిరిగి లేచాడు. ఆ చోటునివ్వడానికి నీ బ్రతుకును మార్చుకోమంటున్నాడు. ప్రభు సన్నిధానం ముందు ప్రార్థిద్దాం. ఆ చోటును సంపాదించు. దేవుడి మాటలు దీవించిన కాక. ప్రార్థన. పరమతండ్రి, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం పరలోక సంబంధమైన ఆ చోటును సంపాదించుకునే కృప నాకు, మాకు, మా అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున ఈ మనవులు అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మరణాత.